క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మత్తయి సువార్త 6వ అధ్యాయము 34వ వచనాన్ని చదువుకుందాం. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏ నాటి కీడు ఆనాటికి చాలును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ప్రపంచంలో చింత, ఆందోళన అనేటువంటిది, ఒత్తిడి ఇవేమీ లేనటువంటి స్థలమే లేదు. అది గృహమైనా కావచ్చు, ఆఫీస్ అయినా కావచ్చు, వ్యాపారమైనా కావచ్చు, సంఘమైనా కావచ్చు, సేవైనా కావచ్చు, ఏదైనా సరే దిగులు, చింత ఇవన్నటువంటివి సహజం. మరి ఎందుకు ఎదుర్కోలేకపోతున్నాము? ఇవి సాతానుగాడు మనలో కలిగించేటువంటి లక్షణాలు కాబట్టి వీటిని ఎదుర్కోలేకపోతూ ఉన్నాము చాలామంది కూడా. అయితే విశ్వాసులు అవిశ్వాసుల్లాగా వారి యొక్క అవసరాలు తీర్చేటువంటి దేవుడు లేడన్నట్టుగా ప్రవర్తించకూడదు. మనసుకు సంబంధించినటువంటి ఈ మానసిక ఒత్తిడి సమస్యకు పరిష్కారం లేదా? ఉంది. ఈ సమస్యకు బైబిలే చక్కని పరిష్కారాన్ని చూపిస్తూ ఉంది. అయితే మనము కొన్ని మార్గాల ద్వారా చింత నుండి మనము విడుదల పొందుకోగలం. మొదటిగా చూద్దాము, స్తుతి ఆరాధన ద్వారా నీ చింత అనేటువంటిది తొలగిపోతుంది. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 24వ వచనం ఒకసారి చదివితే, చెరసాలలోనికి త్రోసివేయబడి కాళ్లకు బొండ వేసి బిగించబడి తీవ్రమైన శ్రమలో ఉన్నటువంటి పౌలు సీలలు ప్రభువుకు స్తుతి ఆరాధన చేసి శ్రమ నుండి విడుదల పొందుకున్నారు. కాబట్టి పౌలు ఇంకా చూస్తే, అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలికి చెరసాలలోనికి త్రోసివేసి వారి కాళ్లకు బొండ వేసి బిగించెను. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచూ నుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదరెను. వెంటనే తలుపులన్నీ తెరచుకునేను, అందరి బంధకములు ఊడెను. ప్రియులారా, స్తుతిగానాలు ఇంకా ఆరాధన మన మనస్సులను ప్రశాంత పరుస్తూ ఉంటుంది. కాబట్టి మన సమస్యల నుండి మనసును తొలగింపచేసి దానిని దేవుని మీద ధృవీకరిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, స్తుతి అనేటువంటిది మన యొక్క చింత యావత్తును కూడా కొట్టివేయడానికి ఎంతగానో సహాయపడుతుంది. రెండవదిగా చూస్తే ప్రార్థన నీ చింత నుండి విడిపిస్తూ ఉంటుంది. కీర్తన 34వ కీర్తన 17వ వచనం ఒకసారి చదివితే, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును అంటూ ఉన్నాడు. మనం విశ్వాసులమైతే దేవుడు మనల్ని మన దగ్గర, మన చుట్టూ, మనతో ఉన్నాడని గ్రహిస్తాం, ఆయనకు ప్రార్థన చేస్తాము. దావీదు దేవుని ప్రార్థించి తన ఆందోళన నుండి విడుదల పొందుకొని తిరిగి నూతన ఉత్సాహంతో జీవితంలో ముందుకు కొనసాగాడు. అలాగే మూడవదిగా చూస్తే విశ్వాసం ద్వారా చింత నుండి విడుదల పొందుకోవచ్చు. నీవు దేవుని మీద నమ్మకం ఉంచితే, అంటే నీవు దేవుని ఎడల నీ వంతును నిర్వర్తిస్తే దేవుడు తన యొక్క వంతును కూడా నిర్వర్తిస్తాడు. ప్రభువే నీకు పూర్ణ శాంతిని కలగజేస్తాడు. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనం చదివితే ఇక్కడ ఒక మాట వ్రాయబడి ఉంది. ఏంటి అదంటే, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ తీవ్రమైనటువంటి చింత, ఆందోళన ఏమి తెలియజేస్తూ ఉందంటే నీకు దేవుని మీద ఉన్నటువంటి నమ్మకం తగ్గిపోయిందని. ఏ విషయంలోనూ చింతపడకుడి అనేటువంటి వాక్యాన్ని గమనించాలి. అతి క్లిష్ట పరిస్థితుల్లో అయినా, సహజంగా ఆందోళన పుట్టించేటువంటి సంఘటనల్లో అయినా సరే మనం దిగులు పడి ఆందోళనకు గురవకూడదు. నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తము సాధ్యము అని చెప్పేసి దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఎలాంటి చింత అయినా సరే దేవుని మీద భారం వేసి ఆయన మీద నమ్మకంగా ఉంచినట్టయితే నీ ప్రతి చింత కూడా తొలగిపోతుందని ఈరోజు దేవుడు నీతో చెప్తూ ఉన్నాడు. ఇక నాలుగవదిగా చూస్తే ప్రేమ ద్వారా కూడా చింత నుండి విడుదల పొందుకోవచ్చు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం చదివితే, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అని చెప్తున్నాడు. ఎన్నో చింతలను ప్రయాసలను మోయుచున్నటువంటి సమస్తమైన వారికి విశ్రాంతి ఇవ్వడానికి ప్రేమతో ప్రభువు పిలుస్తూ ఉన్నాడు. ప్రభువు వైపు చూడండి, ఆయన దగ్గరికి రండి, ఆయన ప్రేమను అనుభవించండి. మరెవరు అవసరం లేదు అనిపించేంత ప్రేమ ఆయన మనకు ఇవ్వగలడు. చింత అనేటువంటి భారానికి ప్రభువు చూపుచున్నటువంటి పరిష్కారం ఏంటి అంటే ప్రభువే ప్రేమ. కాబట్టి చింతలో ఉన్న ఒక బిడ్డకు తల్లి యొక్క ప్రేమతో కూడినటువంటి మాటలు చింతకు నివారణగా మారుతుంది. ఒక మనిషి ప్రేమే ఆందోళన ఉన్న మరొక మనిషిని బాగు చేయగలిగితే, మరి అసమానమైన మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రేమ మనస్సుకు సంబంధించిన ఈ మానసిక చింత సమస్యను తొలగించడానికి ఎంతో సహాయపడుతుంది. తర్వాతగా చూస్తే దేవునితో సహవాసం ద్వారా చింత నుంచి విడుదల పొందుకోవచ్చు. యోబు గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనం చదివితే, ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును అంటూ ఉన్నాడు. దేవునితో సహవాసం అనగా దేవునితో సంఘంతో సహవాసము, అలాగే పరిశుద్ధులతో సహవాసము. శ్రమ దినమున మరణకరమైనటువంటి చింతలో ఉన్నటువంటి యాకోబును దేవుడు బేతేలు అనగా దేవుని మందిరానికి వెళ్ళమన్నాడు. ఆదికాండంలో మనం చదువుతూ ఉంటాం. ఆదికాండము 35వ అధ్యాయము 3వ వచనంలో మనము లేచి బేతేలునకు వెళ్ళుదము, నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడై ఉండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పాను. కాబట్టి దేవునితో మనం సహవాసం చేస్తే ఆయన మనకు సమాధానాన్ని ఇస్తాడు, మన చింత యావత్తును కూడా తీసివేస్తాడు. ఇంకా చూస్తే వాక్యం ద్వారా ఆందోళన, చింత నుండి విడుదల పొందుకోవచ్చు. 119వ కీర్తన 50వ వచనం ఒకసారి చదివితే, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ప్రియులారా, మనము చాలా సందర్భాలలో నిజమేమిటో తెలియకుండా నిరాశకు గురై చింతకు లోనవుతూ ఉంటాము. వాస్తవానికి అది నిజమై ఉండదు. అసత్యాన్ని, అబద్ధాన్ని నమ్మి దుఃఖించినటువంటి సందర్భాలు ఎన్ని లేవు చెప్పండి? మన జీవితాలలో చాలానే ఉన్నాయి. అసలు విషయం తెలిసిన తర్వాత అనవసరంగా దుఃఖించానని చెప్పేసి బాధపడినటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అవాస్తవంలో ఉన్న మనకు, నిన్నటి వారమైనటువంటి మనకు, ఏమీ తెలియనటువంటి మనకు, అబద్ధాన్ని నమ్మినటువంటి మనకు ఎవరు సత్యాన్ని తెలియజేస్తారు అంటే దేవుడు మాత్రమే సత్యాన్ని తెలియజేస్తూ ఉంటాడు. తర్వాతగా చూస్తే పరిచర్య పని ద్వారా కూడా చింత నుండి మనల్ని విడుదల పొందుకోవచ్చు. పని కలిగి ఉందామని చెప్పేసి పౌలు చెబుతూ ఉన్నాడు. రోమాపత్రిక 12వ అధ్యాయం 8వ వచనంలో అంటూ ఉన్నాడు. అయితే మనము పని కలిగి ఉండాలి. పని లేనివాడు ఎక్కువగా చింతకు, ఆందోళనకు గురైపోతూ ఉంటాడు. చూడండి, రోమాపత్రిక 12వ అధ్యాయం 8వ వచనంలో బోధించువాడైతే బోధించుటలోను, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోనూ పని కలిగి ఉందము అని చెప్పేసి అంటూ ఉన్నాడు. చాలామంది ఆందోళనతో ఉన్నటువంటి వారు, చింతతో ఉన్నటువంటి వారు ఖాళీగా ఉంటారు. లేనిపోని ఆలోచనలతో ఇది దిగులును ఎక్కువ చేస్తూ ఉంటుంది. మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి వారు ఖాళీగా ఉండకూడదు. అంటే మరింత కృంగిపోతూ ఉంటారు. విలువైనటువంటి జీవితం బాధతో సమయం వ్యర్థం ఎందుకు చేయటం చెప్పండి? పరిచర్య చేయాలి. వీటి ద్వారా ఈ యొక్క చింత నుండి బయటపడవచ్చు. కాబట్టి దేవుని ప్రజలారా, ఈ యొక్క వాక్యము వినేటువంటి నీవు నీ విశ్వాసము బలపడి మీ చింత నుండి, ఆందోళన నుండి మీరు విడుదల పొందబోచున్నారు. అవును, ఇది సాధ్యమే. ఎందుకంటే ప్రభువును ప్రేమించండి, సంఘానికి వెళ్ళండి, దేవుని స్తుతించండి, ఆరాధించండి, వాక్యం వినండి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీ విశ్వాసము బలపడి నీ చింత యావత్తు నుండి, ఆందోళన నుండి మీరు విడుదల పొందబోచున్నారు. అయితే దేవుడు ఉన్నాడు అని చెప్పేసి మీరు నమ్మాలి. ఇది నమ్మితే ప్రభువుని ప్రేమించండి, సంఘానికి వెళ్ళండి, దేవుని స్తుతించండి, ఆరాధించండి, వాక్యం వినండి, వాక్యం చదవండి, ఇంకా విశ్వసించండి, ప్రార్థించండి, దేవునితో సహవాసం చేయండి. ఇవన్నీ మీరు చేసినట్టయితే ఖచ్చితంగా మీరు ఎలాంటి చింతల్లో, ఆందోళనలు ఉన్నా కానీ ప్రతి బలహీనత నుండి విడుదల పొందుకుంటారు. అది ఎటువంటి తీవ్ర సమస్య అయినా సరే, ఎటువంటి బంధకమైనా సరే మీకు స్వస్థత, విడుదల, ఇంకా నెమ్మది ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. ఆ విధంగా చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సమృద్ధిగా సహాయం చేస్తాడు. మరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో తండ్రి ఎంతో మంది బిడ్డలు ఎన్నో తండ్రి బంధకాల చేత, ఎన్నో సమస్యల చేత, బలహీనతల చేత, సాతాను కట్ల చేత బంధించబడి కట్టబడి ఉన్నారు ప్రభు. ప్రతి ఒక్కరి సమస్య నుంచి విడిపించండి, ప్రతి ఒక్కరి ఇబ్బంది నుంచి విడిపించండి. ఈ యొక్క వాక్యం ద్వారా ఎంతో నాయన నెమ్మది పొందుకోవడానికి సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.